శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో వైభవంగా భక్తి శ్రద్ధలతో వరలక్ష్మీ వ్రతం. శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో భక్తి శ్రద్ధలతో వరలక్ష్మీ వ్రతం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు రామకృష్ణ మాట్లాడుతూ ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకంగా వచ్చే మొదటి శుక్రవారం వ్రతాన్ని భక్తులు పూర్తి చేస్తే ఐశ్వర్యంతో పాటు ఆయురారోగ్యాలు కూడా భక్తులకు వరిస్తాయని సాక్షాత్తు అమ్మవారు అయిన వరలక్ష్మీ మాతనే తెలిపిందని పురాణాలు మనకు వెల్లడిస్తున్నాయని ఆయన తెలిపారు. అనంతరం ఆలయ పూజారులు మాట్లాడుతూ భక్తి శ్రద్ధలతో మొదటి శుక్రవారం ప్రతి ఒక్కరూ వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించాలని ఆయన పేర్కొన్నారు. కుటుంబ సమేతంగా ఇరువురు వారిని కూడా ఆహ్వానించి ఈ వరలక్ష్మీ వ్రతాన్ని నిర్వహించితే సకల భాగ్యాలు మనకు కలుగుతాయని ఆయన తెలిపారు.
ఇక్కడ చూడండి సార్.
శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో కర్నూలులో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం నందు ఈరోజు శ్రావణ మాసం రెండవ శుక్రవారం సందర్భంగా వరలక్ష్మి వ్రతములు అత్యంత వైభవంగా జరుగుతున్నవి. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు ఇచ్చేసి వరలక్ష్మీదేవి అనుగ్రహం పొందినారు. వారందరికీ అమ్మవారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఆలయ ప్రెసిడెంట్ రామకృష్ణ.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. అతి పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు పవిత్రమైన దినమే. శ్రావణ మాసంలో మంగళవారము, శ్రావణ మాసంలో శనివారము, శ్రావణ మాసంలో శుక్రవారము అతి పవిత్ర దినాలుగా పరిగణిస్తుంటారు. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి. ఈసారి మనము కర్నూలు సూర్యనారాయణ స్వామి దేవాలయంలో ఇవాళ పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారాన్ని మనము వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ఆ స్వామివారి అనుగ్రహంతో మనం ఈవేళ విశేషంగా సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఆచరిస్తూ ఉన్నాము. ఈ పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారము వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం వల్ల భక్తులకు సర్వ సౌభాగ్యాలు కలుగుతాయని చెప్పి సాక్షాత్తు అమ్మవారుకి చెప్పింది. మగధ దేశంలో చారుమతి దేవి అనే పుణ్య పతివ్రత ఉండేది. భర్త అత్తమామతో కలిసి నివసిస్తూ ఉండేది. ఆమెకి శ్రావణ మాసం ముందుగా మహాలక్ష్మీదేవి తెల్లవారుజామున స్వప్నంలో సాక్షాత్కరించి, అమ్మా చారుమతి, నీ అందు అనుగ్రహం వల్ల నీకు ఒక వ్రతాన్ని ఉపదేశిస్తాను, దీన్ని నీవు విధి విధానంగా చేసుకుని సకల సౌభాగ్యాలు పొందమ్మా అని చెప్పిందంట. ఎప్పుడంటే పౌర్ణాని శ్రావణ మాసంలో పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారం రోజు చక్కగా ఈ వ్రతాన్ని ఆచరించి సకల సౌభాగ్యాలు కలుగుతాయని సాక్షాత్తు ఆ వరలక్ష్మీదేవి ఆనందించింది. అందువల్ల అప్పటి నుంచి ఆ చారుమతి దేవి తనొక్కటే ఇంట్లో చేసుకోకుండా ఇరుగురు ముత్తైదులందరినీ పిలిచి చెప్పి చక్కగా ఈ వ్రతాన్ని ఆచరించి సకల సౌభాగ్యాలు పొందింది. కాబట్టి అదే ఆనవాయితీగా మనం కూడా పూర్వం నుంచి ఈ శ్రావణ మాసంలో పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారాన్ని విధి విధానంగా గణపతి పూజ, యమునా పూజ, మహాలక్ష్మి కలశాన్ని అర్చించి యథావిధిగా ఈ వ్రతాన్ని ఆచరిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని చెప్పేసి పెద్దలు చెప్పారు. కాబట్టి మనం కూడా కర్నూలు శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయంలో మహాగౌరి అమ్మవారి సన్నిధిలో ఈ వ్రతాన్ని వాళ్ళు ఆచరిస్తున్నాము. భక్తులంతా వచ్చి చక్కగా ఈ వ్రతాన్ని చేసుకుంటూ ఉన్నారు. అందరికీ సకల సౌభాగ్యాలు ఆ వరలక్ష్మి అనుగ్రహం వల్ల కలగాలని.